పేదరిక నిర్మూలనే జరగాలని ఉద్దేశంతోనే సీఎం జగన్మోహన్రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా జగనన్న సురక్ష పథకం ప్రవేశపెట్టారని కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో నిర్వహించిన జగనన్న సురక్ష కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని లబ్ధిదారులకు సర్టిఫికేట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్న మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దాలని సీఎం జగన్ కంకణం కట్టుకున్నారన్నారు. గత ప్రభుత్వంలో సర్టిఫికేట్లను మంజూరు చేయాలంటే ఎంత తిరిగినా సమస్య పరిష్కారమయ్యేది కాదని తెలిపారు. లంచాలు తీసుకునేవారన్నారు. కానీ జగనన్న సురక్ష క్యాంపు ద్వారా 11 రకాల సర్టిఫికేట్లను ఉచితంగా అందజేస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
టీబీ పేషెంట్లను చూస్తున్నాం, తల్లిదండ్రులు లేని బిడ్డలను చూస్తున్నాం, తల్లి లేని బిడ్డను చూస్తున్నాం, తండ్రి లేని బిడ్డను చూస్తున్నాం. వాళ్ళ కష్టాల్లో భాగస్వాములు అవుతున్నాం. అన్ని సమస్యలు కూడా 17, 18 వార్డులలో ఇప్పటి వరకు 19,90,19,000 వేశారు. విజయవాడ నుంచి బటన్ నొక్కి ఈ లబ్ధిదారులకి ఈ 17, 18 వార్డులలో ఈ అమౌంట్ వచ్చింది. రేపు ఆగస్టులో ఈ రెండు వార్డులలో కూడా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నేను వస్తున్నాను. ప్రతి ఇంటిలో ఎంత లబ్ధి పొందుండారో మీకు వివరిస్తాను. మీ సమస్యలు వింటాం. ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరించేందుకు అధికారులంతా కూడా నాతో ఉంటారు. అవన్నీ కూడా పరిష్కరిస్తాం. సురక్ష, జగనన్న సురక్ష కార్యక్రమం, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. సర్టిఫికేట్స్ కోసం చైర్పర్సన్ గారు చెప్పిన విధంగా అధికారుల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయే తప్ప ఈ సర్టిఫికేట్స్ మాత్రం తీసుకోవడం లేదు. గతంలో చూసాం, గత పరిపాలకులు ఏ విధంగా పరిపాలించారో. చిన్న సర్టిఫికేట్ ఇవ్వాలన్నా కూడా డబ్బులు ఇవ్వాలి, ఆఫీసుల చుట్టూ తిరగాలి. అది 2-3 నెలలు తిప్పించుకొని డబ్బులు తీసుకొని ఇవ్వడం జరుగుతుండేది. ఈ రోజు ఆ విధంగా కాకుండా సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, అధికారులందరూ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని నియోజకవర్గాల్లో ఈ సర్టిఫికేట్స్ తయారు చేయించి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మా చేతుల మీదుగా అందిస్తా ఉన్నారు.
రాష్ట్ర